ఏదైతే తెలంగాణ ప్రయోజనాలకు లోకేష్ అడ్డుపడితే మరి అలాంటి లోకేష్తో ktr ఎందుకు భేటీ అయ్యారు అంటూ కూడా మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. అది కూడా హరీష్ రావును ఉద్దేశించి. హరీష్ రావు ఏదైతే లోకేష్ని టార్గెట్ చేస్తూ చాలా సీరియస్గా అలిగేషన్స్ చేశారు ఆయన మీద. బనకచర్ల ప్రాజెక్ట్ కావచ్చు, గతంలో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి లోకేష్ చేసిన కామెంట్స్ని ఖండిస్తూనే లోకేష్ని కార్నర్ చేసేలాగా హరీష్ రావు మాట్లాడటం జరిగింది. ఎందుకంటే హరీష్ రావుకి మాట్లాడొచ్చు, తెలంగాణ ఇరిగేషన్ మంత్రిగా ఆయన మాజీ మంత్రిగా ఉన్నారు, చేస్తున్నారు కాబట్టి సుదీర్ఘకాలం ఆయన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ సంబంధించి మాట్లాడొచ్చు, ఆ రైట్ కూడా హరీష్ రావుకు ఉంది. మరి ఇదే హరీష్ రావు ఇదే ktr అడగాల్సింది ఈ క్వశ్చన్. మరి తెలంగాణ ప్రయోజనాలకు లోకేష్ కానీ ఆయన తండ్రి కానీ అడ్డుపడితే అలాంటి లోకేష్తోని ktr ఎందుకు పదే పదే భేటీ అయ్యారు? ఎస్, తానే భేటీ అయ్యానని చెప్పి దాన్ని ఎండార్స్ చేస్తూ కూడా ఎందుకు మాట్లాడారు? తెలంగాణ ప్రయోజనాలే వీళ్ళకి ముఖ్యమైనప్పుడు, తెలంగాణ ఎజెండానే వీళ్ళకి ఈ రోజున తిండి పెడుతున్నప్పుడు వీళ్ళు ఎందుకు మరి తెలంగాణ వ్యతిరేకమైన లోకేష్తోని భేటీ అయ్యారు ktr? తన సొంత బావే ఆయన, అక్కడే పక్కనే ఉంటారు, నాలుగు అడుగులు దూరం హరీష్ రావు ఇంటికి ktr ఇంటికి. కేటీఆర్ని అడగాల్సింది వెళ్ళి హరీష్ రావు ఎందుకు భేటీ అయ్యావు నువ్వు లోకేష్తో అనేసి. లోకేష్తో భేటీ అయిన విషయాన్ని వేరెవరో చెప్తే మనం నమ్మేవాళ్ళం కాదు, స్వయంగా కేటీఆరే దాన్ని మొన్న ఎండార్స్ చేశారు. ఎందుకంటే డే వన్ నుంచి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ktr అనుకో రేవంత్ రెడ్డిని చంద్రబాబు నాయుడు శిష్యుడు అంటూ కూడా టార్గెట్ చేస్తూ వచ్చారు. ఎస్, రేవంత్ రెడ్డి దాన్ని ఒప్పుకున్నారు, చంద్రబాబు నాయుడు స్కూల్లోనే నేను రాజకీయాలు నేర్చుకున్నాను అంటూనే ఎట్ the same time రాజకీయ ప్రయోజనాలు లేకపోతే రాష్ట్ర ప్రయోజనాలు అన్నప్పుడు చంద్రబాబు నాయుడును మోడీను నేను ఎవరిని పట్టించుకోను, సో తెలంగాణ ప్రయోజనాలే తనకు ముఖ్యం అంటూ చెప్తూ వచ్చారు ఆయన. ఎస్పెషల్లీ బనకచర్ల అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చిన క్రమంలో వాళ్ళని టార్గెట్ చేసిన క్రమంలోనే తెలంగాణ ప్రయోజనాల విషయంలో నాకు చంద్రబాబు అయినా మోడీ అయినా ఒకటే అని ఒక మెసేజ్ని పంపించారు రేవంత్ రెడ్డి. దాని దెబ్బకే బీఆర్ఎస్ డిఫెన్స్లో పడింది. అందుకే ఈరోజు ఆ ఇష్యూని ఎలాగైనా ఇంకొకసారి తెర మీదకి తీసుకొచ్చి ఇంకొకసారి తెలంగాణ మూమెంట్ని ఫ్లేరప్ చేద్దాం, తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొడదాం అనుకుంటే అది వర్కౌట్ కావట్లేదు under the government of Revanth Revanth Reddy. అందుకనే ఈ రోజున ఏదో రకంగా తెలంగాణ అంశాన్ని, తెలంగాణ సెంటిమెంట్ అంశాన్ని మళ్ళా మళ్ళా దాన్ని రేపెట్టే ప్రయత్నం చేస్తోంది బీఆర్ఎస్. దానిలో భాగంగానే ఏదైతే లోకేష్ తాజాగా కొన్ని కమెంట్స్ చేయడం జరిగింది. ఎస్పెషల్లీ బనకచర్లకి మిగులు జలాలను మేము ఏదైతే సముద్రంలో వృధాగా పోతున్న జలాలను కాపాడుకోవాలనుకుంటా ఉంటే దానికి ఎందుకు అడ్డుపడుతున్నారు హరీష్ రావు కానీ అదే ఏదైతే బీఆర్ఎస్ నేతలు కానీ ఇక్కడ తెలంగాణ ప్రతి అంశంలో తెలంగాణ అంశాన్ని ఎందుకు తీసుకొస్తున్నారంటూ కూడా లోకేష్ మాట్లాడారు. గతంలో కాళేశ్వరం విషయంలో అన్ని తప్పులు జరిగి అన్నీ ఉల్లంఘించినా కూడా అయినా మేము ఎక్కడ కూడా మాట్లాడలేదు ఆ రోజున, తెలంగాణ ప్రయోజనాలే మాకు ముఖ్యం అనుకున్నాము అంటూ కూడా లోకేష్ మాట్లాడే ప్రయత్నం చేశారు. అక్కడ లోకేష్ బూత్ మాటలు మాట్లాడింది లేదు, లేకపోతే ఇంకో రకంగా అటు హరీష్ రావును కేటీఆర్ను కేసీఆర్ను తప్పు పట్టింది లేదు. బట్ దాన్ని కౌంటర్ చేసే క్రమంలో హరీష్ రావు లోకేష్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు ఈరోజు సీరియస్గా. అదే అనేక రకాలుగా లోకేష్ని చంద్రబాబు నాయుడిని తెలంగాణకి విలన్లుగా మరోసారి చూపించే ప్రయత్నం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు లోకేష్ మాట్లాడిన మాటలను హరీష్ రావు చాలా సీరియస్గా దాని మీద కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. మరి అలాంటి లోకేష్ ఈ రోజున తెలంగాణ వ్యతిరేక అయితే ఆయన కానీ ఆయన తండ్రి కానీ, మరి అలాంటి లోకేష్ నా తమ్ముడని ktr ఎందుకు చెప్పారు? అలాంటి లోకేష్తో నేను కలిసి కూర్చుంటే నీకేంటి నొప్పని రేవంత్ రెడ్డిని ఎందుకు అడిగారు? అలాంటి లోకేష్తో నేను భేటీ అయ్యాను నీకేం పనిరా హౌలే అంటూ ఒక ముఖ్యమంత్రిని ఉద్దేశించి ktr ఎలా మాట్లాడారు? ఒక ముఖ్యమంత్రి స్థాయిని రేవంత్ రెడ్డిని మర్చిపోతా ఉన్నారు కాబట్టి మరి రేవంత్ రెడ్డి వాళ్ళని ఎందుకు బేర్ చేస్తున్నారు నాకు అర్థం కాని పరిస్థితి ఉంది.
హ- ఈరోజు బండి సంజయ్ లాంటి వాళ్ళు ఖండిస్తూ ఉన్నారు, ముఖ్యమంత్రిని పట్టుకుని హౌలే అని ఎలా అంటావు అనేసి. కానీ ఈ రోజున అదే కేటీఆర్ ముఖ్యమంత్రిని ఆ స్థాయిలో సంబోధిస్తే, ఈ గతంలో కూడా మనం చూస్తే ఇక్కడ ఒక చిన్న ఇష్యూ ఏంటంటే, గతంలో హిమాన్షు, కేటీఆర్ కొడుకైన హిమాన్షుని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారని కేటీఆర్ కన్నీళ్ళు పెట్టుకున్నారు, చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. అది ఎవరు చేసినా తప్పే, ఒక తీన్మార్ మల్లన్న చేసినా తప్పే, ఇంకొక పొలిటీషియన్ చేసినా తప్పే, జర్నలిస్టుల పేరుతోని జర్నలిస్టులు ముసుగేసుకుని చేస్తున్న వాళ్ళు చేసినా తప్పే, ఎవరైనా క్యాటర్ హ్యూమిలేట్ చేస్తే ఎవరిదైనా తప్పే. మరి అలాంటి కేటీఆర్ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న తెలంగాణ సమాజం యాక్సెప్ట్ చేసింది రేవంత్ రెడ్డిని. ఈరోజు అసెంబ్లీ వేదికగా రేవంత్ రెడ్డికి ఆ విషయంలో శుభాకాంక్షలు కూడా చెప్పారు కేటీఆర్. ఆ వీడియో కూడా వైరల్ అవుతూ ఉంది. గతంలో అసెంబ్లీలో మాట్లాడింది, చాలా కష్టపడి ఫైట్ చేశాడు రేవంత్ రెడ్డి, సీఎం అయ్యాడు అంటూ కూడా మాట్లాడడం జరిగింది. మరి అలాంటి సీఎంని పట్టుకుని హౌలే అంటూ కూడా కేటీఆర్ ఎలా మాట్లాడారో కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి ఉంది. మరి ఇదే కేటీఆర్ ఇదే కేటీఆర్ని టార్గెట్ చేసే క్రమంలో రేవంత్ రెడ్డి, ఎందుకంటే బనకచర్ల విషయంలో కావచ్చు, మిగతా అంశాల్లో తనకు ఊపిరాడనివ్వకుండా చేస్తున్నారు కాబట్టి రేవంత్ రెడ్డి ఒక ఒక సీరియస్ అస్త్రాన్ని బయటికి తీశారు. ముందుగా ఆ పార్టీ నేతలు మాట్లాడితే ఎవరూ పట్టించుకోలేదు. లోకేష్తో కేటీఆర్ భేటీని ముందుగా మహేష్ కుమార్ గౌడ్ లాంటి వాళ్ళు హైలైట్ చేస్తూ వచ్చారు. తర్వాత స్వయంగా రేవంత్ రెడ్డి అడిగారు, నువ్వు లోకేష్తో మూడు సార్లు ఎందుకు సీక్రెట్గా భేటీ అయ్యావు అంటూ కూడా రేవంత్ రెడ్డి కౌంటర్ చేస్తే, దానికి కౌంటర్గా కేటీఆర్ అవును నేను భేటీ అవుతాను, ఆయన తమ్ముడు లాంటి వాడే, భేటీ అయితే తప్పేంట్రా హౌలే అంటూ కూడా మాట్లాడారు. సో అంటే నేను కేటీఆర్తో కేటీఆర్ లోకేష్తో భేటీ అయ్యారు అనే అంశాన్ని కేటీఆర్ ఎండార్స్ చేసే ప్రయత్నం చేశారు. అంటే ఆయన నోటితో ఆయన ఒప్పుకున్నారు కూడా, నేను లోకేష్తో భేటీ అయ్యాను అని. ఈరోజు అదే లోకేష్ని పట్టుకుని హరీష్ రావు టార్గెట్ చేస్తూ ఉన్నారు తెలంగాణ ప్రయోజనాలు అని చెప్పేసి. ఇది ఈ రోజు వచ్చిన ఇష్యూ కాదు, గతాన్ని కూడా మనం ఇక్కడ లింక్ చేసే ప్రయత్నం చేయాలి. తెలంగాణ ఎప్పుడైతే తెలంగాణ వేదిక మీద నుంచి కేసీఆర్ తాను ఎస్టాబ్లిష్ కావాలని ప్రయత్నం చేశారో ఆ డే వన్ నుంచి కూడా వాళ్ళకి చంద్రబాబు నాయుడు ఒక బూచిగా చూపించడం ఆయన అలవాటైంది. తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడిని ఎక్స్పోజ్ చేశారు. అసలు కేసీఆర్ రాజకీయం పుట్టిందే టీడీపీలో, ఆయన పెరిగిందే టీడీపీలో. చంద్రబాబు నాయుడు మంత్రి పదవి ఇవ్వకుండా స్పీకర్ పదవి ఇచ్చారంటూ కూడా బయటకు వచ్చారు. టీఆర్ఎస్ ప్రస్థానాన్ని స్టార్ట్ చేశారు. రాజకీయ ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఉద్యమ పార్టీగా పుట్టింది, ఆ తర్వాత రోజుల్లో రాజకీయ పార్టీగా రూపాంతరం చెందింది. అయితే ఇదే కేసీఆర్ అటు కాంగ్రెస్ టు టీడీపీని వ్యతిరేకించాలనేలాగా మాట్లాడేవాళ్ళు రెండు వేల నాలుగులోని కాంగ్రెస్తో పొత్తులు పెట్టుకుని వైఎస్ క్యాబినెట్లో కూడా మంత్రి పదవులు పంచుకున్న విషయం అందరికీ తెలుసు. వేరాజ్ రెండు వేల తొమ్మిది వచ్చేటప్పటికి అదే కాంగ్రెస్తో విభేదించి టీడీపీతో జతగలిసారు. ఆయన టీడీపీతో జత కలవడమే కాదు, మహాకూటమిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ని మిగిల్చింది. రెండోసారి వైఎస్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయిన తర్వాత తెలంగాణ ఉద్యమం మలిదశ ఉద్యమం ఉవ్వెత్తున లేచింది. ఆ ఉద్యమాన్ని తనకు అనుకూలంగా మార్చుకోవడంలో కేసీఆర్ సక్సెస్ అయ్యారు. తెలంగాణ జాతిపితగా తను తాను ఎక్స్పోజ్ చేసుకున్నారు. తెలంగాణ సమాజం కూడా ఆయన్ని యాక్సెప్ట్ చేసింది. ఆ రోజున తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్, పాపం అధికారంలో ఉండి కూడా తెలుగు రాష్ట్రాల్లో అధికారం కోల్పోతామని తెలిసి కూడా ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ మధ్య తెలంగాణ ఇచ్చింది. ఆ బిల్లుకు మద్దతు ఇచ్చింది బీజేపీ. కానీ తెలంగాణ తెచ్చిన జాతిపితగా కేసీఆర్ ఎక్స్పోజ్ చేసుకున్నారు. బట్ తెలంగాణ సమాజం కూడా ఆయన యాక్సెప్ట్ చేసింది.
అప్పటి నుంచి కూడా తెలంగాణ ఉద్యమం అంత పీక్లో ఉన్నప్పటి నుంచి టీడీపీని టార్గెట్ చేయడం స్టార్ట్ చేశారు కేసీఆర్. ఒక్కసారి టీడీపీ శ్రేణులు కానీ టీడీపీ నేతలు కానీ దీన్ని వెనక్కి ఒకసారి పిన్ టు పిన్ ఒకసారి చూసినట్లయితే ఒక పథకం ప్రకారం ఇది జరుగుతూ వచ్చింది. ఎందుకంటే తెలంగాణలోనే పుట్టింది టీడీపీ, తెలంగాణ వేదిక మీదే పుట్టింది. ఒక పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు దగ్గర నుంచి అనేక సంచలన పథకాలను ఈ వేదిక మీదే, తెలంగాణ వేదిక మీదే ఎన్టీఆర్ ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేశారు. ఆయన చేతుల్లోని చంద్రబాబు నాయుడు చేతుల్లోకి పార్టీ వచ్చిన తర్వాత కూడా హైదరాబాద్ మీద ఎక్కువగా ఆయన ఫోకస్ పెట్టిన విధానం కానీ, డెవలప్మెంట్ యాక్టివిటీ సైబరాబాద్ సిటీ ఏదైతే ఆయన చేతుల్లో పురుడు పోసుకోవడం కానీ అన్నీ తెలుసు అందరికీ. సో అందుకని అలాంటి టీడీపీ తెలంగాణ వేదిక మీద ఉంటే టీఆర్ఎస్ లాంటి ఒక ప్రాంతీయ పార్టీకి ఎగ్జిస్టెన్స్ ఉండదు. అందుకని అనేక రకాలుగా టీడీపీని టార్గెట్ చేస్తూ వచ్చారు. ఆ రోజు జేఏసీ అధినేతగా కోదండరామ్ ఉంటే జేఏసీలో టీడీపీ కూడా ఉంది మిగతా పార్టీలతో పాటు. పెద్ద కారణాలు లేకుండానే టీడీపీని బయటికి పంపించారు కేసీఆర్. ఇదే కోదండరామ్ ఆ రోజు మౌనంగా ఉన్నారు. ఇదే కోదండరామ్ ఇప్పుడు కేసీఆర్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. అక్కడి నుంచి ఆ రోజు చంద్రబాబు నాయుడు రెండు ప్రాంతాలు తనకు సమానం అంటే రెండు కళ్ళ సిద్ధాంతం అంటూ హేళన చేశారు. అంతేకాదు ఆయన ఆ రోజు గట్టిగా తుమ్మినా కూడా తెలంగాణ వ్యతిరేకంగా ముద్రేశారు. రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ సీఎం అయితే సీఎం అయిన తర్వాత కేసీఆర్ ఆ రోజున మొత్తం టీ టీడీపీ తరపున గెలిచిన ఎమ్మెల్యేలు మొత్తాన్ని తన పార్టీలో చేర్చుకున్న పరిస్థితి అయితే ఉంది, వాళ్ళ కండువాలు కప్పి. ఈ రోజు వాళ్ళు పార్టీ ఫిరాయింపుల గురించి కోర్టు మెట్లు ఎక్కుతా ఉన్నారు. అక్కడి నుంచి మనం చూస్తే రెండు వేల పద్దెనిమిది ఎన్నికలు, ఆ రోజు పెద్ద కారణాలు లేకుండానే కేసీఆర్ పద్దెనిమిది ఎన్నికలకు తెరదీశారు, ముందస్తుకు వెళ్ళారు ఆయన. అసలు ఒక రీజన్ లేదు ముందస్తుకు వెళ్ళడానికి. ఇదే సమయంలో బీజేపీతో డిఫర్ అయిన చంద్రబాబు నాయుడు కాంగ్రెస్తో చేతులు కలిపి తెలంగాణలో ఎంట్రీ ఇచ్చారు. దీన్ని ఒక బూచిగా చూపించి అగైన్ మళ్ళీ చంద్రబాబు నాయుడే కావాల్సి వచ్చారు వాళ్ళకి. సో చంద్రబాబు నాయుడిని ఒక బూచిగా చూపి తెలంగాణ సమాజం మీద ఒక ముద్రేసే ప్రయత్నం చేస్తే అప్పుడు కూడా తెలంగాణ సమాజం కేసీఆర్ని యాక్సెప్ట్ చేసింది. Then మళ్ళీ సీఎం అయ్యారు. సీఎం అయిన తర్వాత రిటర్న్ గిఫ్ట్ పేరుతో కేసీఆర్ చేసిన హడావిడి అందరికీ గుర్తుండే ఉంటుంది. రిటర్న్ గిఫ్ట్ పేరుతో తన మంత్రులు మొత్తాన్ని ఏపీలో మోహరించే ప్రయత్నం చేశారు ఏపీ ఎన్నికల సమయంలో. అటు బీజేపీతో చేతులు కలిపి Jaganmohan Reddy one fifty one సీట్లుగా రావడంలో కేసీఆర్ కీలక పాత్ర పోషించారు. టీడీపీ ఇరవై మూడు సీట్లుగా పరిమితమైంది. ఇంత స్థాయిలో చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేసినా చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా కేసీఆర్ని ఎక్కడ టార్గెట్ చేయలేదు. The dirtiest politician of India అంటూ కూడా కేసీఆర్ చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడారు. తన అక్కసంతా కూడా చంద్రబాబు నాయుడు ఎక్కడ తెలంగాణలోకి అడుగు పెడితే తమకు ఎగ్జిస్టెన్స్ ఉండదు అనేది వాళ్ళకి తెలుసు. అందుకే ఎప్పటికప్పుడు చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తూ వచ్చేవాళ్ళు. ఇదే కేటీఆర్ చంద్రబాబు నాయుడిని పొగుడతారు, ఇదే కేసీఆర్ చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తారు. ఇంత జరిగినా చంద్రబాబు నాయుడు ఆ కోపాన్ని మనసులో ఉంచుకోకుండా ఇరవై మూడు ఎన్నికల్లో కేసీఆర్ ఓడిపోయి ఇంట్లో కూర్చొని తుంటి విరగొట్టుకుంటే హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించారు తను జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత. ఇదే చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటే కేసీఆర్ అండ్ కేటీఆర్ హేళన చేశారు. ఆ హేళనే ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి కారణమైంది. తెలంగాణలో ఉన్న T D P cadre towards to Congress వైపు ర్యాలీ అయింది. సో ఇప్పటికి కూడా బుద్ధి రావట్లేదు కేసీఆర్కి కానీ కేటీఆర్ అండ్ టీంకి కానీ. సో ఇన్ని రోజులుగా రేవంత్ రెడ్డిని తెలంగాణ చంద్రబాబు నాయుడు శిష్యుడు అంటూ కూడా టార్గెట్ చేసే ప్రయత్నం చేసినా రేవంత్ రెడ్డి ఎక్కడికక్కడ ఆ ప్రచారానికి చెక్ పెడుతూ చంద్రబాబు నాయుడు శిష్యుని కావచ్చు, ఆయన దగ్గర నేను రాజకీయాలు నేర్చుకొని ఉండొచ్చు, మరి కేసీ కేసీఆర్ వచ్చింది కూడా చంద్రబాబు నాయుడు దగ్గర నుంచే, కానీ ఎక్కడ కూడా ఆ ఎఫెక్ట్ తన మీద ఉండదు, తన రాష్ట్ర ప్రయోజనాలే తనకు ముఖ్యమంటూ కూడా. ఇద్దరు ముఖ్యమంత్రులు ప్రగతి భవన్లో భేటీ అయినప్పుడు ఆయన అంతే స్ట్రాంగ్గా మాట్లాడారు, మొన్న ఢిల్లీలో భేటీ అయినప్పుడు అంతే మాట్లాడారు. ఈవెన్ బనకచర్ల ఇష్యూ వచ్చినా బీజేపీని కూడా తాము క్షమించమంటూ కూడా మాట్లాడుతూ వస్తున్నారు ఈరోజు రేవంత్ రెడ్డి. అందుకే ఈరోజు తెలంగాణ పేరుతోని బనకచర్ల పేరుతోని మరో సెంటిమెంట్ రెచ్చగొట్టాలని ktr అనుకో ట్రై చేస్తున్నా, అది వర్కౌట్ కావట్లేదు. సో ఎలాగైనా దీన్ని మళ్ళీ ఫ్లేరప్ చేయాలి, దీన్ని అడ్డు పెట్టుకొని జనంలోకి వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నా, ఏ దిశగా చేస్తున్నా కూడా అది వర్కౌట్ కావట్లేదు under the government of Revanth Reddy. ఈ క్రమంలోనే ఈ రోజున లోకేష్ ఇటీవలే మాట్లాడడం జరిగింది. ఏదైతే బనకచర్లకు సంబంధించి బనకచర్ల ఈ విషయంలో మిగులు జలాలను మేము కాపాడుకుంటామంటే తెలంగాణకు అభ్యంతరాలు ఎందుకు అంటూనే గతంలో కాళేశ్వరం అనేక ఉల్లంఘనలు చేసినప్పటికీ కూడా మేము దానికి అడ్డుపడలేదంటూ కూడా ఆయన మాట్లాడారు. అందుకే హరీష్ రావుకు రోషం వచ్చింది ఈ రోజున. హరీష్ రావుకు రోషం వచ్చి లోకేష్ని చాలా సీరియస్గా టార్గెట్ చేశారు. చంద్రబాబు నాయుడు కూడా టార్గెట్ చేయడం జరిగింది. బాబ్లీ ప్రాజెక్ట్ దగ్గర నుంచి కాళేశ్వరం దాకా అనేక ఇష్యూలు తీసుకొచ్చారు. ఇదే కాళేశ్వరం అనేక చోట్ల కుంగిపోయి ఈరోజు అది ఒక వృధా ప్రయాస, అన్ని వేల కోట్లు బూడిదలో పోసిన పన్నీర్ అయితే హరీష్ రావు ఎక్కడ దాని గురించి మాట్లాడరు. Revanth Reddy power point presentation చూపించినా కూడా ఒక మాట మాట్లాడరు. అదేమంటే కేసీఆర్ అసెంబ్లీకి రారు. ఇవన్నీ సమాధానం చెప్పకుండా పక్క రాష్ట్రం మీద పడి, పక్క రాష్ట్ర సీఎం మీద, ఆయన కొడుకు మీద పడి ఇప్పటికీ ఏడుస్తూ ఉంటారు. సో ఇప్పుడు హరీష్ రావు, ఇదే హరీష్ రావు మరి ktr ని అడగాల్సింది. మరి అన్ని ప్రయోజనాలకి, తెలంగాణ ప్రయోజనాలకు అడుగు అడుగునా కే అడుగడుగునా లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ అడ్డుపడతా ఉంటే ఇదే లోకేష్తోని ఇటీవలే ktr ఎందుకు భేటీ అయ్యారు? ఎస్, తాను భేటీ అయ్యానని చెప్పి దాన్ని ఎండార్స్ ఎందుకు చేశారు? భేటీలో సీక్రెట్గా ఏం మాట్లాడారు, ఎవరిని రక్షించమని మాట్లాడారు, ఏం మాట్లాడారు అనేది బయట పెడితే బాగుంటుంది. బుద్ధి లేదా ktr, నువ్వు ఎందుకు లోకేష్తో భేటీ అయ్యావు అని హరీష్ రావు అడగాల్సింది. ఈ విషయంలో తెలంగాణ ప్రయోజనాలకు అడ్డుపడుతున్న లోకేష్తోని అంత సీక్రెట్గా భేటీ కావాల్సిన అవసరం ఏంటి అనేసి అడుగు అడుగు ఉండాల్సింది. సేమ్ సీఎం రమేష్తో సీక్రెట్గా భేటీ అయినట్టే లోకేష్తో కూడా భేటీ అవుతారు వీళ్ళు. తెలంగాణ ప్రయోజనాల కోసం బొంత పురుగునైనా ముద్దు పెట్టుకుంటానని గతంలో కేసీఆర్ మాట్లాడేవాళ్ళు మాట ముందు. వాళ్ళ స్వప్నయోజనాల కోసం వీళ్ళు ఎలాంటి వాళ్ళతోనైనా ఎవరితోనైనా తమ ఆగర్భ శత్రువులతో అయినా భేటీ అవుతారు. బయటకు వచ్చాక అవసరమైతే వాళ్ళ మీద బురద పోస్తారు. ఈరోజు సీఎం రమేష్ కాబట్టి ఆయన్ని కదిలిస్తే ఎక్కడ తన భాగోతం మొత్తం బయట పెడతారని ktr మాట్లాడలేదు, ఎక్కడ బయటికి రావట్లేదు, అసలు ఖండించలేదు సీఎం రమేష్ మాట్లాడిన మాటలు. అదేమంటే మధ్యలో రేవంత్ రెడ్డిని లాక్కొని వస్తారు. కానీ ఈ రోజున అదే లోకేష్ కాబట్టి వాళ్ళు సంయమనంతో ఉంటారు కాబట్టి లోకేష్ ఎక్కడ ktr స్థాయికి వెళ్ళి ఆయన అంత అంత స్థాయికి వెళ్ళి టార్గెట్ చేయరు కాబట్టి ఈరోజు లోకేష్ వాళ్ళకి ఒక సాఫ్ట్ టార్గెట్ అయ్యారు. సో ఓవరాల్గా మనం చూసినట్లయితే ఇదే హరీష్ రావు ముందు తన బావ ktr దగ్గరికి వెళ్ళి నువ్వెందుకు లోకేష్తో భేటీ అయ్యావని అడుగుంటే చాలా ప్రశ్నలకు హరీష్ రావుకి ఈరోజు సమాధానం దొరుకుండేది. మొత్తం మీద మరి ఈ పరిణామాలు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలనే కాదు, అటు B R S and Congress and T D P మధ్య సంబంధాలు ఏ మలుపు తిప్పుతాయన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.